Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో మెగా DSC కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకి ఒక అప్డేట్. అదేంటంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అది ఆ దస్త్రం అనేది, ఆ డాక్యుమెంట్ అనేది నేషనల్ ఎస్సీ కమిషన్కి వెళ్ళడం జరిగింది. అయితే నేషనల్ ఎస్సీ కమిషన్ నుంచి అది ఆమోదం పొందిన తరువాత ఇక్కడ మనకి ఆర్డినెన్స్ జారీ చేయవలసి ఉంటుంది. అయితే నిన్న మనకి ఎస్సీ వర్గీకరణపై వర్గీకరణకు సంబంధించి దాని మీద ఆమోదం తెలుపుతూ సెంట్రల్ ఎస్సీ కమిషన్ అనేది తన నివేదికని తిరిగి స్టేట్కి పంపడం జరిగింది. సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం మరొక నాలుగైదు రోజుల్లో ఆర్డినెన్స్ జారీ చేయడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే నాలుగైదు రోజులని చెప్పారు గవర్నమెంట్, దాని మీద క్షుణ్ణంగా చూసి వెంటనే కూడా విడుదల చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం. జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి వర్గీకరణ డాక్యుమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. దీనిపై ఇవాళ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఐదు రోజుల్లో ఆర్డినెన్స్ విడుదల చేసి ఆ తర్వాత మూడు రోజుల్లో మార్గదర్శ మార్గదర్శకాలను వెల్లడించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. వచ్చే వారంలో విద్యాశాఖ మెగా DSC నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది అంటూ జూన్ నాటికి పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని సీఎం సిబిఎన్ ప్రకటించిన విషయం తెలిసిందే అంటూ ఒక న్యూస్ అనేది మనకి రావడం జరిగింది. ప్రధానంగా మనకి అసలు డిఎస్సికి ఆటంకం అంటే ఒక్కొక్కటి ఒకటి దాటిన తర్వాత ఒకటి వస్తూ ఉంది. అయితే ఆర్డినెన్స్ జారీ చేసి రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన దానికి ఒక ఆర్డినెన్స్ జారీ చేసి వెంటనే వర్గీకరణని రిజర్వేషన్ వర్గీకరణని అమలుపరిచి అమలుపరచాలని, తదనుగుణంగా DSC నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అయితే గత పదిహేను రోజుల్లో ఇరవై రోజుల నుంచి కూడా వెయిట్ చేయడానికి ప్రధాన కారణం ఈ ఎస్సీ కమిషన్ దగ్గర మన ఫైల్ అనేది అక్కడ ఉండడం జరిగింది. వారు ఆమోదం తెలపలేదు. సో అక్కడ నుంచి వారు ఆమోదం తెలిపిన తర్వాత ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేయాలి, దానివలన ఇప్పటివరకు పెండింగ్లో పడిపోయింది. సో ఆ డాక్యుమెంట్ నిన్న వచ్చింది కాబట్టి ఈరోజు ఇంకా ప్రాబ్లం లేదు. సో ఈరోజు జరగనున్న క్యాబినెట్ భేటీలో రాష్ట్ర ఏపీ రాష్ట్ర మంత్రివర్గం క్యాబినెట్ జరగనుంది. దానిలో దాని మీద చర్చించి త్వరలోనే ఆర్డినెన్స్ జారీ చేయబోతున్నారు. ఇక డిఎస్సికి లైన్ క్లియర్ అయినట్లు కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఎటువంటి ఆటంకాలు లేవు. ఆర్డినెన్స్ జారీ చేసిన వెంటనే రోస్టర్ పాయింట్స్తో కూడిన జీవో విడుదలవుతుంది. ఆ వెంటనే DSC నోటిఫికేషన్ విడుదలవడానికి సిద్ధంగా ఉంది. ఇది ఏపీ డిఎస్సికి సంబంధించిన latest update. Okay friends, thank you, bye.